హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవ్వగానే పాలైతే వచ్చేసినాయి. ఆల్రెడీ ఒక సిక్స్ థర్టీకి ఆ టైంలోకి అయితే వచ్చేస్తాయి. డబ్బా పెడతాను కదా, దా డబ్బా పెట్టిన తర్వాత దాంట్లో ఒక బ్యాగ్ పెట్టి దాంట్లో డబ్బా పెడతాను అనమాట. అలా పెట్టడం వల్ల మనకి పిల్లు అనేది తీసుకునే ఛాన్సెస్ ఉండవు. ఇదివరకు అయితే చాలా పాలు అనేవి పాడైపోయి, ఇంకా కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా తోమేసుకుని ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. అయితే ఈరోజు చామగడ్డ కర్రీ చేశానండి, పులుసు. డబుల్ పని అయింది. అసలు ఆ వర్క్ అయితే ఎంత ప్రెషర్ అయిపోయిందో. నేనైతే ఒకటి పావు అయితే వేసాను. ఇరుకుగా అయితే ఉడకట్లేదు, బాగానే ఉడుకుతుంది, మంచిగా ప్లేస్ ఎక్కువ ఉంది కదా అందుకని. రైస్ కూడా ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట, కొంచెం ప్లేస్ అనేది ఎక్కువ వచ్చి. సో మొత్తం కూడా నీట్గా కడిగేసుకుని, అయితే ఇక్కడ ఒక చిన్న టిప్స్ అయితే నేను ఫాలో అయ్యానండి, ఏం వర్కౌట్ అవ్వలేదు చెప్తాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళతోటి మనకి చామగడ్డ పైన తొక్కంతా తీసేసి కడిగితే జిగురు అనేది ఉండదంట. సో అలా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు పక్కన పెట్టాను. ఫస్ట్ టైం కడిగిన నీళ్ళు ఒక గిన్నెలో అయితే తీసేసుకుని పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని రైస్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా టీ పెట్టేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. కొంచెమే మీగడ వచ్చింది, ఎందుకంటే అంతకంటే ముందు ఇందులోంచి పాలు తీసేసి టీ పెట్టేశాను, అందుకని ఎక్కువ పాలు లేవు, కొన్ని వచ్చినాయి అనమాట. ఆ కొన్ని పాలతోనే కొంచెం వెన్న అనేది వచ్చింది మీగడ. ఆ మీగడంతా కూడా దాచి ఇంకా నెయ్యి చేద్దామని పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకొక ఫైవ్ డేస్ అయితే చేసేస్తాను. ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగోదండి, టెన్ డేస్ కన్నా ఎక్కువ ఉండకూడదు. అయితే కొత్త పాలు పాత పాలు కూడా కాచేస్తామని చెప్పేసి అందులో వాటర్ ఇందులో వాటర్ వేశాను. టీ కోసం ఒక గ్లాసు వాటరు, ఒక గ్లాసు చిక్కడి పాలు, బాగా చిక్కడిగా ఉన్నాయి పాలు ఒక గ్లాసు వేసేసాను. తర్వాత వచ్చేసి ఈ కొత్త పాలు కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని, కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మీగడ వస్తుంది, లేదంటే మళ్ళీ వాడేసాను అనుకోండి మీగడ అనేది తక్కువైపోతుంది. అన్నిట్లో స్టవ్ ఆన్ చేశానండి. మిగిలిన పాలు టీ పెట్టాలి, నాలుగో స్టవ్ మీద టీ పెడతాను. రెండు టేబుల్ స్పూన్ టీ పౌడరు, రెండు టేబుల్ స్పూను షుగరు వేసేసి ఇంకా టీ పెట్టేస్తాను. టీ పెట్టేసి పక్కన పెడతానండి. ఆయన లేచిన తర్వాత వేడి చేస్తాను అనమాట. లేకపోతే ముందే ఆయన లేచిన తర్వాత టీ పెట్టామనుకోండి టైం పట్టేస్తుంది. అందుకనే ముందే కాచేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత వేడి చేస్తే టైం సేవ్ అవుతుంది, మళ్ళీ లేకపోతే ఆయన ఆగరనమాట. సో ఇప్పుడు ఒక సైడ్ రైస్ పెట్టేశాను, ఇంకో సైడ్ టీ, ఇంకో రెండు సైడ్లు పాలు. ఈ పాలు అయితే తొందరగానే అయిపోతాయండి, కొన్నే కదా, ఒక గ్లాస్లో తీసేసుకుని పక్కన పెట్టుకుంటే పిల్లలకి ఇవ్వచ్చు. ఈరోజు పాలు అదే మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు పాలలో కలుపుకునేది పౌడర్ తీసుకొచ్చాం అనమాట పిల్లల కోసం. ఇప్పుడు చామగడ్డ మొత్తం కూడా తొక్కంతా తీసేసి, యాక్చువల్గా ఫస్ట్లో నేను ఏం చేసేదానంటే కుక్కర్లో వేసేసి ఒక రెండు విజిల్స్ వేయించేసేదాన్ని. వేపించిన తర్వాత అప్పుడు దాని మీద ఉన్న తొక్కంతా తీసేసేదానమాట. అయితే ఇప్పుడు కొంచెం వెరైటీగా చేద్దాం అంటే ఇద్దరు ముగ్గురు చెప్పారు, అలా చేద్దామని చెప్పి, మన వాళ్ళు కాదు బయట వాళ్ళు, తెలిసిన వాళ్ళు అనమాట, మన ఛానల్ నుంచి కాదు. అయితే ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో అన్నీ వేసేసి బాగా కడిగేస్తే మనకి జిగురు అనేది ఉండదంట. అసలు ఏమి రిజల్ట్ అయితే రాలేదు, జీరో రిజల్ట్. నాకు జిగురు ఏమీ పోనట్టే ఉందండి, ఇంకా ఎక్కువైంది కూడా, ఎందుకంటే వాటర్లో వేసాం కదా అందుకని ఎక్కువ అవుతుందిలే. కానీ జిగురైతే పోలేదు. ఈ టిప్ అయితే ఫెయిల్ అయింది, ఏం రిజల్ట్ ఏం కనిపించలేదు అనుకున్నాను. ఇంక నీళ్ళు వంపేశాను. తర్వాత కొంచెం అక్కడక్కడ మిగిలిపోయింది పైన, అది శుభ్రంగా కడిగేసి తీసేసానండి ఇవంతా కూడాని. ఫస్ట్ టిప్ అయితే ఫెయిల్ అయిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం నీట్గా క్లీన్ చేస్తున్నానండి. చెయ్యి కూడా చేతిలోంచి జారిపోతుంది, అసలు ఏం జిగురేం పోలేదు. ఇంకొక మూడు ముక్కల కింద కోసేస్తున్నాను. నేనైతే ఫస్ట్ విజిల్ వేయించిన తర్వాత పైన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అప్పుడు పులుసులో వేసేసేదాన్ని. ఇప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు, నాకు చెప్పిన వాళ్ళు, మన వాళ్ళు కాదు, బాగా ఫ్రై చేసేసి మగ్గ పెట్టేసి వాటర్ వేసేసి పులుసు వేసేస్తే అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఏం పట్టదు అన్నారు. సో ఆ మెథడ్లో ట్రై చేశాను, కానీ చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. రెండు కింద పడిపోతూ ఉంది జారిపోయి చేతిలోంచి. అది అలా కడిగేసుకుంటే జిగురు ఉండదని చెప్పారనమాట. అదేం లేదు, జిగురుగానే ఉంది. చేయి కూడా దురద పెడుతుంది బాగా ఇలాగా కడిగి కట్ చేయడం వల్ల. సో అది వాటర్లో నీట్గా కడిగేస్తాను. పక్కన చింతపండు కూడా చింతపండు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. బాగా చెయ్యి అంతా జిగురైపోయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసి ఫస్ట్ అయితే ఆయిల్ వేసేస్తాను. ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేస్తాను. కొంచెం హీట్ అవ్వాలి. ఇది కడాయి అన్నిటికీ యూజ్ అవుతుందండి, బాగానే చాలా బాగా యూజ్ అవుతుంది అన్నిటికీ, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అంటే వెడల్పు బాగా ఉంది కదా, మరీ దగ్గరగా లేకుండా కొంచెం పెద్ద ఫ్యామిలీస్కి అయితే ఇంకా బాగుంటుంది. మాది చిన్న ఫ్యామిలీ అయిపోయింది, మేమిద్దరమే కదా, పిల్లలు అంత ఇదిగి ఏం తినే పిల్లలు కాదు కాబట్టి. అయినా ఫ్యూచర్లో మళ్ళీ కావాలంటే రాదు కదా. టెన్ ఇయర్స్ వారంటీ అంట. టెన్ ఇయర్స్ అంటే మా పిల్లలకు ఇప్పటికే పెద్ద బాబుకి సెవెన్ అంటే ఇంకొక టెన్ ఇయర్స్ అయితే సెవెంటీన్ ఇయర్స్ వచ్చేస్తుంది. అంటే నేను ఇంకొక ఒక టెన్ ఇయర్స్ వరకు ఏం కొనక్కర్లేదు. అందుకని ఇంకా మా వారు అన్నీ ఆలోచించి తీసుకున్నారు, స్టాండర్డ్గా ఉంటుంది, అయితే అయినాయి డబ్బులని. ఇప్పుడు నా రేట్లు తర్వాత ఉండవు కదండి, మారిపోతూ ఉంటాయి కదా, అందుకని అనమాట. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవాలు వేసేసాను, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేశాను. దీంట్లో టమాటా కూడా వేసుకోవచ్చు. ఇంకా రోజు టమాటా అయిపోతుంది అస్తమాను అని ఈసారి వేయలేదు టమాటా. టమాటా వేయకుండానే చేశానండి. అయినా టేస్ట్ బాగుంది, కానీ నాకు కొంచెం లెంతీ ప్రాసెస్ అయిపోయింది అనమాట. బాగా మగ్గబెట్టేయాలి. మూత పెట్టేసాను. మూత పెట్టి పసుపు, ఉప్పు కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారంట కదా, ఇంకా అవన్నీ వేస్తే ఇంకా హెల్తీ ఫుడ్ అవ్వదు. ప్రతిసారి ఎక్కువ అల్లము వెల్లుల్లి అవి ఏమీ తినకూడదండి. అందుకని ఎక్కువ మటుకైతే నేను రోజు వండే కూరలు అయితే అలాంటి స్పైసెస్ యాడ్ చేయను అనమాట. ఎప్పుడైనా బిర్యానీ, మటను, చికెను అలాంటి వాటికి యూస్ చేస్తే అది నీచు స్మెల్ ఉండదు కదా. ప్రతి దాంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడను.
ఇది వరకు వంకాయ కర్రీ చేసినప్పుడు వేసేదాన్ని, కానీ నాకే అనిపించింది ఎందుకు అస్తమానని, అందుకనే ఇంకా వేయలేదు ఈసారి. పసుపు ఉప్పు కూడా వేసేసి బాగా మగ్గపెట్టేశాను. పసుపు ఉప్పు బాగా మగ్గిపోతే మనకి ఉల్లిపాయలు అనేవి, ఇంకో అన్నం కూడా వాష్ చేశానండి. ఇది భలే ఉంది ప్రాసెస్ అయితే నిజంగా. నాకైతే ఇంకా చేత్తోనే డైరెక్ట్గా చేత్తో పట్టేసుకుని అలా వాష్ చేసుకుని గిన్నె పెట్ట నేను ఒక గ్లాస్ పెడతాను కదా, అదేం పని లేదనమాట. చాలా సింపుల్గా అయిపోయింది, చాలా సింపుల్గా. తర్వాత ఈ ముక్కలు వేసేసాను, బాగా మగ్గపెట్టేసానండి పది నిమిషాల పాటు. ఎందుకంటే మళ్ళీ మనీ ఉడకబెట్టలేదు కదా. అలా ఇలా చేస్తే జిగురు రాదంట, బాగుంటుందంట. జిగురు రాలేదు, బాగానే ఉంది. కానీ ఇక నేను చేయాల్సింది ఏంటంటే కుక్కర్లో వేయాల్సింది. డైరెక్ట్గా కుక్కర్లో చేసేసి ఒక విజిలో రెండు విజిల్ వేయించేస్తే బాగుండేది. నేను ఏం చేశానంటే ఇలాగ మగ్గబెట్టేస్తూ ఉన్నాను. టైం అంతా వేస్ట్ అయిపోయింది, గ్యాస్ అంతా వేస్ట్ అయింది, కానీ అది ఉడకలేదు. మళ్ళీ నేను ఏం చేశానంటే కుక్కర్లో వేసాను. నేను ఏం చేశానంటే ఫస్ట్ టైం కుక్కర్లో వేస్తుంటే బాగుండేది, ఎంత మగ్గబెట్టినా ఉడకలేదండి. లాస్ట్లో ముక్క తినేటప్పుడు చూశాను అనమాట, ఎలా ఉంది ఏంటని చూస్తే అసలు ఉడకలేదు. ఇంకా మళ్ళీ కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వేయించాను. అక్కడ కొంచెం లెంతీ ప్రాసెస్ అయింది. ఇప్పుడు ఉప్పు కారం వేసాను. డైరెక్ట్గా కుక్కర్లోనే ఫ్రై చేసేసి చేసేసి ఉంటే బాగుండేది అనిపించింది. పొద్దు పొద్దున ఇలాంటి ప్రయోగాలు చేస్తే టైం వేస్ట్ అవుతుందండి. ఇలాంటివన్నీ కూడా కొంచెం కూల్గా ఉన్నప్పుడు చేసుకోవాలి. అసలే పిల్లలు స్కూల్ ఉన్న టైం పెళ్ళి హడావిడిలాగే ఉంటుంది, ఒక తుఫాన్ వచ్చినట్టు పెద్ద పెళ్ళి చేసినట్టే ఉంటుంది హడావిడి. కొంచెం జీలకర్ర పౌడరు అంటే గరం మసాలా పౌడర్ వేసాను, అది కూడా వేయక్కర్లేదు, వేయకుండా కొంచెం హెల్తీగా చేసుకోవచ్చు. కారం వేసాను. ఇప్పుడు చింతపండు రసం పులుసు అనమాట. రెండు పూట్లకి ఈజీగా వచ్చేస్తుంది మాకు. ఈ మధ్య ఈయన రెండోసారి తినడానికి ఇష్టపడట్లేదు, మళ్ళీ వేరే కర్రీ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. కానీ ఇలాంటి పులుసు చేసినప్పుడు ఇంకొక వేరే కర్రీ అంటే ఇది మిగిలిపోతుంది, అది మిగిలిపోతుంది. ఫ్రై కూడా బాగుంటుందండి. ఫ్రై కూడా ఇలాగే చెప్పారనమాట, ముక్కల కింద కట్ చేసేసి ఫ్రై చేసేయాలని. ఇదే ఇలా అయింది, ఇంకా ఫ్రై ఇంకేమవుతుంది, గంట సేపు ఇంకా కలుపుకుంటూ కూర్చోవాలి. నా ప్రాసెసే బాగుందండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్లో వేసేసి రెండు విజిల్స్ వేసేసి ఉడకబెట్టేస్తానమాట. కానీ జిగురు వచ్చేది, కానీ ఇలా కాదు. ఏంటంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే కుక్కర్లోనే అన్ని ప్రాసెస్ చేసేసి రెండు విజిల్స్ వేయించేయాలి. ఇప్పుడు నేను పచ్చడి చేస్తున్నాను, దోశల పిండి ఉంది కదా అందుకుని. ఈ దోశలు ఇడ్లీలు నాలుగు రోజులు సాగుతూనే ఉంటాయి మాకు. అల్లంతో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పల్లీలు వేసాను, తర్వాత అల్లం ముక్కలు వేసాను. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నానులేండి అల్లము. ఇది కూడా బాగా ఫ్రై చేసేసి, ఈ కడాయి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, ఒక మూడు కొనుక్కోండి చాలు, అన్నిట్లకి యూజ్ అయిపోతాయి. మూడు అంటే ఒక మూడు వేల ఐదు వందలు, ఒక రెండు వేల ఐదు వందలు అవుతాయి. ఇంకా మీరు చూసుకోకలేదు లైఫ్.
ఇంక ఇక్కడ కూడా అయిపోతుంది, ఇంకా కొంచెం ఉంది. మళ్ళీ డబుల్ పని అయింది లేండి, అయిపోయింది అనుకున్నాను కానీ మళ్ళీ డబుల్ పని అయింది. బాగా ఫ్రై చేసేయాలి. జిగురు రాలేదులే, బాగానే ఉంది కానీ కుక్కర్లో విజిల్ వేయించాల్సింది, అది నేను చేసిన పొరపాటు. ఇవి కూడా మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి, సో తర్వాత వచ్చేసి టమాటాలు, శనగపప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాను, ఎండుమిరపకాయలు వేయలేదు. బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత శనగపప్పు వేసాను. ఈసారి పుట్నాలు ఏం వేయలేదు. శనగపప్పు వేసేసి బాగా ఫ్రై చేసేయండి. తర్వాత నేను రెండు టమాటాలు వేసాను అంతే. రెండు టమాటాలు వేసేసి మూత పెట్టేసేయాలి. దీనికి మూత రాలేదండి, వచ్చుంటే చాలా బాగుండేది. ఇంకా మన ఇంట్లో స్టీల్ మూత ఉంటే అదే వాడేసాను. ఇంక ఇక్కడ కూడా అయిపోయింది, పులుసు అనేది దగ్గర పడిపోయింది. కొంచెం పంచదార వేసాను అంతే. ఇంకా అయిపోయిందని ఫీలింగ్తో ఉన్నానమాట, కానీ అది అవ్వలేదు, అక్కడ ఉడకలేదు సరిగ్గా, ముక్క ఉడకలేదనమాట. సో అంతలోపు ఇక్కడ కూడా అయిపోతుంది. మ్యాష్ చేసేయాలి బాగా. ఇలా బాగా మ్యాష్ చేసేస్తే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇంకంతే, చల్లారాక మిక్సీ పట్టేయటం, ఉప్పేసి, ఉప్పు పసుపు వేసి, టమాటా పచ్చడి కొంచెం అల్లం వేసినందుకు టేస్ట్ బాగుంటుంది అనమాట. మొత్తం అలా అయితే అల్లం అయితే మా వాళ్ళు తినరు కారం అని. ఇదిగోండి మొత్తం మ్యాష్ అయిపోయింది కదా. కొంచెం పసుపు వేసేసాను, కొంచెం ఉప్పు వేసేసాను. మొత్తం కూడా అంతే. ఇలాగా చూసారా, అంత పచ్చడి పచ్చడి కింద అయిపోయింది. ఇంకా మిక్సీ పట్టేయాలి చల్లారిన తర్వాత. అంతలోపు మా వాళ్ళు వేసిపోయినట్టున్నారు, టీ అడిగారనమాట. ఇంకా టీ ఇచ్చేసి, ఇంకా కొంచెం ఉంది కదా టీ, అది టిఫిన్ తిన్న తర్వాత తాగుతారు. ఇంకా దోశలు వేసేస్తున్నానండి. ఒక నాలుగేసి దోశలు వేసేసానంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మేము వేసుకోవచ్చు. ఎక్కువే ఉంది పిండి, ఇంకెన్ని రోజులు వస్తుందో ఏమో అది పిండి. ఇంకా ఎక్కువ వేయ దోశలు వేయను, ఏదైనా కలిపేసి పునుకులా వేసేద్దామని అనుకుంటున్నా. ఇంట్లో బియ్యం పిండి ఉంది. ఇదేందో ఫస్ట్ అసలు కలర్ కలర్ రాదండి, రెండోది వస్తుంది కలరు. అంటే ఇప్పుడే కలిపాను అనమాట. నిన్నేమో కొద్దిగా పిండి తీసుకునే కలుపుకున్నాను. ఈసారి ఏంటంటే మొత్తం అన్నిట్లో కలిపేసాను. రేపు బియ్యం పిండి కలిపి పునుకులు వేస్తాను. మళ్ళీ ఇంకో కడాయి తీయాల, పునుకులు కడాయి.
ఇంకంతే, ఆ వైట్ కలర్ నాకే, నేనే తినాలి వైట్ కలరు. కలర్ ఉంటేనే బాగా తింటారు వీళ్ళు, లేకపోతే తినరు. తడి బట్ట పెట్టేసి తుడిచేసానండి. పైన వేస్తున్నాను, మీరు చెప్పినట్టు నూనె పైన వేస్తున్నాను. మనకి దీనికి వేయట్లేదు అనమాట, ప్యాన్కి వేయట్లేదు. ఇప్పటి నుంచి కలర్ వస్తాయి, ఫస్ట్లో రావు కానీ తర్వాత తర్వాత వస్తాయి. పై పైన అంటున్నానండి, మరి గట్టిగా అంటుంటే మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట కలర్ రాకుండానే. ఇది చూడండి లైట్గా వచ్చేస్తుంది కదా కలరు. ఇంకా తిప్పేస్తే కలర్ బాగానే వచ్చేసింది. ఇంకా పక్కన పెట్టేస్తానండి. అలా ఒక నాలుగు దోశలు వేసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకొక దోశ వేసేస్తున్నా. కొంచెం ఆయిల్ పై పైన వేస్తున్నాను. ఈయనకి ఎగ్ దోశ వేసాను, ఆ వీడియో ఏం షూట్ చేయలేదు. ఒక నాలుగు అయితే పలుచగానే ఉన్నాయి కాబట్టి రెండు రెండు పిల్లలకి రెండు రెండు పెడితే సరిపోతుంది. దీన్ని ప్యాచ్ వర్క్ అంటారు. మధ్యలో లేనప్పుడు కొద్దిగా పిండి వేశాను కదా, దాన్ని ప్యాచ్ వర్క్ అంటారనమాట. టైలరింగ్లో కూడా ప్యాచ్ వర్కే అంటారు. సో ఇప్పుడైతే నేను చల్లారిపోయింది, ఇది కూడా దమ్ పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి గిన్నెలోకి తీసేసుకుని ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేస్తాను. మిక్సీ పట్టేస్తాను. కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఈ మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా తాలింపు ఏమీ స్పెషల్గా వేయనండి. తాలింపు వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా మా వాళ్ళు తాలింపు పెట్టకపోయినా కూడా తింటారు. ఇంకా అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేనే తాలింపు పెట్టాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది తాలింపు పెడితే. చట్నీ ఎప్పుడైనా తాలింపు పెట్టుకోవాలి. మా అత్తయ్య సైడ్ వాళ్ళు ఏం పెట్టరండి తాలింపు. కొంచెం వాటర్ వేసేసి తిప్పేస్తే బాగానే అయింది క్వాంటిటీ, చూడడానికి తక్కువ అవుతుందేమో. సో మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. గిన్నెలోకి తీసేసుకున్నామంటే సరిపోతుంది. అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకా చట్నీ లేకపోతే తినరండి మా ఇంట్లో, ఖచ్చితంగా ఉండాలి. అలా అని చెప్పేసి పౌడర్లా చేసి పెట్టుకున్నాను కొన్ని రోజులు. పల్లీలు పచ్చిమిరపకాయలు అవన్నీ బాగా వేపేసి, అయినా సరే ఎంత కలిపితే అంతే ఉంటుందన్నమాట, ఎక్కువ అవ్వట్లేదు. ఇంకా వేస్ట్ అనిపించింది. సర్లే ఒక పది నిమిషాలు అవుతుంది టైము అయితే అవని. ఇప్పుడు మిగిలిందనుకోండి తింటే సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు ఏమన్నా దోశ వేసుకుని, లేదంటే ఇంకా రేపైనా తినొచ్చు. సో ఇంకా ముందైతే అదంతా పని అయిపోయింది. ఇంకా కిచెన్లో పని, ఇంక ఇవన్నీ కూడా నీట్గా సదిరేద్దామని చెప్పేసి ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ మొత్తం కూడా అన్నీ వాష్ చేశాను. వారానికి ఒకసారైనా వాష్ చేస్తాను. దుప్పట్టు మనిషికి ఒకటి చొప్పున ఉంటాయి మాకు, ఎక్కువ పెద్ద పెద్దవి ఉండవు అనమాట, చిన్న చిన్నవే. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో కొన్నవి. ఈ మధ్యకాలంలో ఏం కొనలేదులేండి. సోఫావి అవి కొన్నాం కానీ ఇవేం కొనలేదనమాట. కొన్ని పాడేయాలి ఇంకా. ఇప్పుడు అన్నీ ఒకేసారి పెట్టాననుకోండి మా ఆయన తిడతారు ఇంకా, అన్నీ కొత్తవి కొనేస్తావేంటి అని. మెల్లిమెల్లగా కొనాలి. ఇప్పుడే కదా పదహారు వేలు పెట్టి గిన్నెలన్నీ కొన్నాము. ఇంకో కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వాలి. సేవింగ్స్ చేసుకున్న తర్వాత అప్పుడు అనమాట. చాలామంది అడుగుతారు మీకు ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇన్కమ్ అని. చాలా చాలా తక్కువ అండి. నేను ఏ పని లేని వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక రెండు నెలలకి ఏడు వేలు సంపాదించుకున్నారనుకోండి, వాళ్ళకి చాలా గ్రేట్ అనమాట. అంటే ముందు ఏ పని లేదు కాబట్టి. నాది అలా కాదు, ఉన్న పనిని ఆపేసుకుని మరీ తక్కువ వచ్చే పనిని చూసుకుంటున్నాను. అది ఏంటంటే సాటిస్ఫాక్షను, ప్యాషన్ అంతే. అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అంతే తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు నేను ఇవేమి చేయకుండా ఓన్లీ టైలరింగ్ చేసుకుంటే ఖచ్చితంగా రోజుకి ఈజీగా మూడు బ్లౌజులు కుట్టేస్తాను. మూడు బ్లౌజులనే ఎంత కాదనుకున్నా సెవెన్ హండ్రెడ్ వస్తాయి ఆరామ్గా, సెవెన్ హండ్రెడ్. ఇంకా ఎలాంటి ఎడిటింగ్స్ ఉండవు, ఎలాంటి వీడియోస్ ఉండవు, ఏమి ఉండవు. జస్ట్ మార్నింగ్ ఈ పనులు చేసేసుకుని నా పనులు నేను చేసేసుకుని ఒక పదిన్నర కల్లా మిషన్ ఎక్కేసి మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత కుట్టి అవన్నీ చేసేసరికి ఈజీగా నాకు నెలకి ఒక ఇరవై ఐదు వేలు ఇరవై వేలు వరకు సంపాదించుకోవచ్చు. ఎంత తక్కువైనా ఇరవై వేలు సంపాదించుకోవచ్చు. కానీ ఇక్కడ అంత రావట్లేదు కదా. ఇంకా అందుకనే దేనికైనా సరే ఎక్కడికక్కడ సాటిస్ఫై అయిపోవాలన్నమాట. ఇదిగో మళ్ళీ ఇంకో పని అయింది, ఉడకలేదనమాట. ఒక ముక్క తిని చూశాను, కసు కసుమంటుంది, ఉడకలేదు. ఇంకా అలా అని చెప్పేసి మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి రెండు విజిల్స్ వేపిస్తే ఉడికింది. యాక్చువల్గా నేను చిన్న మిస్టేక్ చేశాను. బాగానే ఉంది ఓవరాల్గా అంతా బాగానే ఉంది, కానీ చేసేదేదో దాంట్లో చేసేస్తుంటే కుక్కర్లో బాగున్ను. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారు స్నానాలు చేయించేసి. స్కూల్ టైం కూడా అయిపోతుందండి. ఇంకా ఉడికిపోయింది కర్రీ కూడా, రెండు విజిల్స్ వేయించేసాను, బాగానే ఉంది. జిగురు ఏం లేదు, బాగానే ఉంది. కుక్కర్లో వేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే ఉడకదు. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, టిఫిన్స్ కూడా అయిపోయినాయి, ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. కుక్కర్తో చేస్తే తప్ప అవ్వలేదన్నమాట. ఇక్కడ చూడండి, అయితే చెప్పానమాట, మన వాళ్ళు కామెంట్ చేశారు మాకు, ఇలా హీట్ చేస్తే హీటర్ తోటి, అదే మన హెయిర్ డ్రైయర్ తోటి ఈజీగా వచ్చేస్తుందంట, కొంచెం చూడండి అంటే సరే అని చెప్పి చూసారండి, బాగానే వచ్చేసింది మొత్తం కూడాని. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడితే మనం చేత్తో పట్టుకోలేం, దానికని ఇది ఈజీగా ఉందన్నమాట. ఇలా అంటే వచ్చేసింది అంతే, చాలా సింపుల్గా అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇది కూడా చాలా ఈజీగా వచ్చేసింది. కొంచెం దూరంగా పెడితే రాలేదండి ఫస్ట్, దగ్గరగా పెడితే హీట్ అయింది కదా, అప్పుడు జిగురంతా కూడా లూజ్ అయిపోయింది అనమాట. మన వాళ్ళే చెప్పారు, కామెంట్ చేశారు ఒక సిస్టరు ఇలా చేయండి అని. ఇంకో చూడండి, ఇంకా మా వాడికి కావాలంట, కాళ్ళ మీద పెడుతున్నా. అసలు గమ్ము కూడా అంత అతుక్కోలేదనమాట, అంత ఈజీగా వచ్చేసింది.
నేను తీసుకున్నాను. మీరు అన్నారు కదా స్నాక్స్కి పెట్టకండి, స్టీల్లోనే పెట్టండి అని, ఇంకా అందుకని చిన్న చిన్న బాక్సులు తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఇదేమో లంచ్కి. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారండి. వీళ్ళు స్కూల్కి పంపించేసామంటే ఇంకా పని అయిపోయినట్టే. ఆ తర్వాత ఇంకా వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈవినింగ్ ఏం కుట్టాను, ముందుగానే ఏమేమి రెడీ చేసి పెట్టుకున్నాను, ఎలా కటింగ్ చేసుకున్నాను ఏంటనేది ఈవినింగ్ వ్లాగ్లో చెప్తాను. ఒకేసారి చెప్తుంటే పాపం చూడలేకపోతున్నారు అందరూని. చాలామంది కామెంట్ చెయ్యలేక వాళ్ళ వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట, నేనేమని అనుకుంటానేమో, ఇంత పెద్ద పెద్దగా పెట్టకండి అక్క అంటానేమో అని అనుకు అని చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారనమాట. నాకు అర్థమైంది. అందుకనే మార్నింగ్ ఒక వ్లాగు, వీలైతే ఈవినింగ్ వ్లాగు చేసేస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మన పనులు స్టార్ట్ అయిపోతాయి. తెలిసిందే కదా, అవన్నీ కడుక్కుంటాలు అవన్నీ చేయటాలు. ఇది వచ్చేసి part one, part two next వీడియోలో వస్తుంది. ఇదిగో వాటర్ తాగలేదనమాట. వాటర్ తాగాలి, వాటర్ తాగితేనే పాటీ వస్తుంది అని వాళ్ళ టీచర్ చెప్పారంట. అందుకని వాటర్ బాగా తాగాలని చెప్పాను నేను కూడాని. కర్చీఫ్లు మాత్రం పెద్ద కర్చీఫ్ పెద్ద చిన్నోడికి కావాలంట, చిన్న కర్చీఫ్ పెద్దోడికి కావాలి. అలా ఉంటుంది వీళ్ళ పని. కర్చీఫ్ల దగ్గర కూడా కొట్టేసుకుంటారు. బరువు అయిపోయిందండి పాపం బ్యాగ్ అంతా కూడా, అన్నీ స్టీల్ కదా, బాగా బరువు అయిపోయిందనమాట. వాటర్ కూడా ఎక్కువ పెట్టొద్దు అని ఆయన అన్నారు, బరువు అయిపోతుంది ఎక్కువ పెట్టకు అంటే కొంచెం కొంచెం తాగేస్తున్నాను నేను. ఆ స్టీల్ వల్ల బరువు అయిపోయింది పాపం. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు క్లీనింగ్, అసలు నేను ఏం కటింగ్ చేశాను, కటింగ్ చేసేటప్పుడు కెమెరాను ఎలా సెట్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సో ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నాం. స్కూల్ పంపించేంత వరకు అయితే ఇలా ఉంటుందన్నమాట మా ఇంట్లో. రోజు ఒకలా ఉండదు, ఒక్కొక్కసారి బాగా ప్రెషర్గా ఉంటుంది, ఒక్కొక్కసారి అసలు పిల్లలు స్కూల్కి పంపినట్టే ఉండదు, అలా ఉంటుంది. ఈ రోజైతే మాత్రం చామగడ్డతో అయితే తిప్పలు పడ్డాను. రెండుసార్లు కూరని ఉడకబెట్టినట్టు అయింది. ఇంకా వెళ్ళిపోతున్నారండి. శ్రీరామ రక్షణ రాయించుకున్నారు చూసారా, అలా రాయించుకోవాలంట, మంచిదంట. నా స్కూటీ మీద కూడా ఉంది, నా స్కూటీ మీద కూడా రాయించారు, మా అత్తయ్య చెప్పారు శ్రీమ శ్రీరామ రక్షణ రాయించుకుంటే మంచిది అని. కొంచెం పౌడర్ ఎక్కువైంది, చీకట్లో వేశాను కదా. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు, మళ్ళీ స్టిచ్చింగు, మళ్ళీ వెళ్ళి స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఇంతటితో అయితే మన వ్లాగ్ అయితే క్లోజ్ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇవన్నీ తోముకునేసరికి టైం అనేది ఖచ్చితంగా ఒక లెవెన్ అయినా అవుతుంది. ఒక వీడియో అయితే షూట్ చేయాలన్నమాట, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి స్టిచ్చింగ్ వీడియోకి. స్టిచ్చింగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇంకో ఇప్పుడు టెన్ అయింది. ఒక వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. ముందు రోజు ఉన్న వీడియో కటింగ్ చేశాను కదా, నెక్స్ట్ టైము స్టిచ్చింగ్కి కోసం పెడుతున్నాను. ఈ మధ్యన వాళ్ళు బాగా అడుగుతున్నారు, ఈ దేని దానికి పెట్టేసేయండి అక్క, కటింగ్ అయిపోగానే స్టిచ్చింగ్ కూడా పెట్టేయండి అని. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు కదా ఇంతలాగా అని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇంకో వీడియో అయితే అప్లోడ్ అవుతుంది, ఇంకా పని అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.